Hi friends, welcome to Ramana Goud current affairs. ఈ వీడియోలో ఒక కీలక అంశాన్ని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. సో అదేమిటంటే రానున్న ఆంధ్రప్రదేశ్లో నిర్వహించే పోలీస్ నియామకాలు కావచ్చు, అలాగే DSC కావచ్చు, అలాగే కేంద్ర స్థాయిలో నిర్వహించే RRB, NTPC, అలాగే ఇతర రైల్వే ఎగ్జామ్స్, అలాగే SSC, BANKING, ఆ తర్వాత డిఫెన్స్ సెక్టర్స్, దాదాపు పరీక్ష ఏదైనప్పటికీ కూడా తెలంగాణ ప్రభుత్వం నిర్వహించే అన్ని రకాల పోటీ పరీక్షలకు ఉపయోగపడే విధంగా రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నుండి రెండు వేల ఇరవై ఐదు మే వరకు గల దాదాపు ఎనిమిది నెలల సంబంధించిన కరెంట్ అఫైర్స్ నుండి అత్యంత అతి ముఖ్యమైన ప్రశ్నలు, ముఖ్యంగా ఈ ఎగ్జామ్లో రానున్న ఎగ్జామ్లో రావడానికి స్కోప్ ఉన్న ఏరియాస్ నుండి ఒక మూడు వందల ప్రశ్నలను నేను కరెంట్ అఫైర్స్ను తీసుకురావడం జరిగింది. అది యూట్యూబ్లో కాకుండా నా యాప్ యాప్ పేరు కూడా RAMANA GOUD, యాప్ పేరు కూడా Ramana Goud current affairs app, Ramana Goud current affairs యాప్లో దీన్ని కేవలం తొంభై తొమ్మిది రూపాయలకే దీన్ని తొంభై తొమ్మిది రూపాయలకే దీన్ని అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. గతంలో నేను అంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన గ్రూప్ టూ కావచ్చు, అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలు నిర్వహించిన వివిధ పోటీ పరీక్షల సమయంలో నేను అందించిన ఫైవ్ హండ్రెడ్ కరెంట్ అఫైర్స్ నుండి చాలా మటుకు ప్రశ్నలు రావడం జరిగింది. అది నేను ఆల్రెడీ సోషల్ మీడియాలో ఈవెన్ నంబర్స్తో సహా పెట్టడం జరిగింది. సో మరి ఈసారి కూడా రానున్న రోజుల్లో ఈ ఈ ఈ మూడు వందల ప్రశ్నల నుండి మీకు ఎగ్జామ్లో రావచ్చే విధంగా ఏరి కోరి ఎక్స్పెక్టెడ్గా భావించే ఒక మూడు వందల ప్రశ్నలను తీసుకురావడం జరిగింది. సో మరి ఇది వీటిని మీరు ఆదరిస్తారని, ఇవి మీ విజయంలో తోడ్పాటును అందిస్తాయని నేనైతే భావిస్తున్నాను. మరి ఏ రకమైన ప్రశ్నలు ఇచ్చిందో దానికి ఒక రెండు ప్రశ్నలు, రెండు మూడు ప్రశ్నల్ని కూడా నేను మీకు చెప్పడం జరుగుతుంది. ఇది ఒక యాక్చువల్లీ నా మూడు వందల ప్రశ్నలల్లా టూ నైంటీ నైన్ రెండు వందల తొంభై తొమ్మిది ప్రశ్నను ఒకసారి చూద్దాం మనం. రిపోర్టర్స్ వితౌట్ బార్డర్స్ అనే సంస్థ ప్రకటించిన వరల్డ్ ప్రెస్ ఫ్రీడమ్ ఇండెక్స్, ప్రపంచ పత్రికా స్వేచ్ఛా సూచి ఏదైతే ఉందో ఈ జాబితా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో తాజాగా ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ జాబితాను విడుదల చేయడం జరిగింది. ఈ జాబితాలో ఇండియా ఎన్నో స్థానంలో ఉందని ఇక్కడ ప్రశ్న అడగడం జరిగింది. సో అది వన్ ఫిఫ్టీ ఒక వంద యాభై ఒకటో స్థానంలో ఉంది. Last year one fifty nine. So last ఇయర్తో compare చేసుకుంటే మన ఏదైతే ర్యాంకు మెరుగుపడిందని చెప్పొచ్చు. Last year one fifty nine ఉంటే ఇప్పుడు వన్ ఫిఫ్టీ వన్ స్థానంలో ఉంది. దాంతోపాటు మరి టాప్ ఫైవ్ పత్రికా స్వేచ్ఛ సూచిలో మొదటి ఐదు దేశాలు కూడా నేను ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. నార్వే, ఎస్తోనియా, నెదర్లాండ్, స్వీడన్, అలాగే ఫిన్లాండ్. అలాగే చివరి ఐదు దేశాలను కూడా నేను ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. మరి చివరి దేశం ఏదంటే ఎరిత్రియా. చివరి దేశం Eritrea one eighty, one seventy nine North Korea, అలాగే one seventy eight China, one seventy seven Syria, అలాగే వన్ సెవెంటీ సిక్స్ ఇరాన్.
అది ఇక్కడ మీరు గమనించాలి. దాంతోపాటు భారత్కు పొరుగునున్న నైబర్స్ కంట్రీస్లో చూస్తే నేపాల్ నైంటీ, మాల్దీవులు one nought four, Sri Lanka one thirty nine, Bangladesh one forty nine, Bhutan one fifty two, Pakistan one fifty eight, Myanmar one sixty nine, Afghanistan one seventy five, China one seventy eight. So దాంతోపాటు ఒక జీకే పార్ట్ కూడా ఒక బిట్ ఇవ్వడం జరిగింది. వరల్డ్ ప్రెస్ ఫ్రీడమ్ డే ఏ రోజున జరుపుకుంటామంటే ప్రతి ఏడాది మే త్రీ. సో నేనేమంటున్నానంటే ప్రతి ప్రశ్నకు కేవలం సమాధానంతో కాకుండా దానికి రిలేటెడ్ ఆన్సర్స్ని ఇచ్చే ప్రయత్నం కూడా చేయడం జరిగింది. అలాగే ఇందులో మూడు మూడు వందల ప్రశ్న, బంగాళాఖాత తీర దేశాల బహుళ రంగాల సాంకేతిక ఆర్థిక సహకార కూటమి, దీన్ని మనం బీమ్స్టెక్ అంటాం. Bay of Bengal Initiative for Multi Sectoral Technical and Economic Cooperation BIMSTEC సదస్సు ఇటీవల ఎక్కడ జరిగింది? ఎక్కడ జరిగిందంటే అది బ్యాంకాక్, అంటే థాయిలాండ్ రాజధాని బ్యాంకాక్లో జరిగింది. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నాలుగవ తేదీన జరిగింది. సో మరి ఈ సదస్సు యొక్క థీమ్ని కూడా నేను ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. సుసంపన్నమైన పటిష్టమైన స్వేచ్ఛాయుత బీమ్స్టెక్ అనే ఇతివృత్తంతో ఈ సదస్సు జరిగింది. భారత ప్రధాని నరేంద్ర మోదీ ఈ సదస్సుకు హాజరు కావడం జరిగింది. సో ఇలాంటి ప్రశ్నలు మచ్చుకు నేను ఒక రెండు ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. ఇటువంటి ప్రశ్నలతో ప్రతి ప్రశ్నని కూడా మేబీ ఎక్స్పెక్టెడ్గా భావించి నేను ఈ మూడు వందల ప్రశ్నను తయారు చేయడం జరిగింది. నా యూట్యూబ్ దాంట్లో నేను లింకును కూడా నేను షేర్ డిస్క్రిప్షన్లో లింకును కూడా అందించడం జరుగుతుంది. సో మరిన్ని వీడియోస్ కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. So all the best.